ఎన్నుకోబడిన కార్యకర్త ప్రెసిడెంట్స్కు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు నాయకుల ముందు వ్యక్తులు చాలా మాట్లాడారు, సబ్జెక్ట్ ఏం మిగిలిన నాకు అంతా వాళ్ళే మాట్లాడారు. కాబట్టి అది పోగా ఈ బాధ్యత అందరి మీద ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తిస్తుంది, దానికి ఎక్కడ అనుమానం లేదు. అనుమానం ఉంటే తీసేయండి, తప్పకుండా పార్టీ గుర్తించి కుల మతం లేకుండా అందరినీ గుర్తిస్తే మీకు మనం చేస్తాం. మనకు కావాల్సింది పార్టీ మళ్ళీ ముందు ముందుకు ఎదగాలి. దానికి కారణం అంతా మీరే. పార్టీ బలపడాలంటే కార్యకర్తల మీద ఆధారపడింది. గ్రామాలకు వెళ్ళాలి, గ్రామాల్లో మన పార్టీ చేసే కార్యక్రమం చెప్పే బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది, ఎన్నో కార్యక్రమం చేశాం. ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కానీ చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడు, ఆ మాట నిలబెట్టుకున్నాడు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి దాన్ని ఎట్లా పెంచుకోవాలి, అందుకోసమే తండ్రి కొడుకు ఇద్దరు కూడా బయట దేశానికి వెళ్ళి మన రాష్ట్రంలో పెట్టుబడులు ప్రయత్నం చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆర్థిక పరిస్థితి బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, అభివృద్ధి ముందుకు పోతుంది. అది దృష్టి పెట్టుకొని ఇద్దరు కష్టపడుతుంది కాబట్టి మన సహకారం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు చేసే కార్యక్రమం అంతా భాగస్వాములే పార్టీని బలం చేస్తుంటే, బలం చేకూరిస్తే తప్పకుండా రాష్ట్రంలో శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రం నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. మీకు తెలుసు, గతంలో ఎన్నో ఇబ్బంది పడ్డాం. వైకాపా ప్రభుత్వంలో చాలా మంది కార్యకర్తల మీద ఎన్నో కేసు పెట్టారు, దాన్ని కూడా వదిలిపెట్టలేదు. కరోనా అప్పుడు కరోనా విషయంలో మేము బెదిరితో నేను కేసాం మీటింగ్ పెట్టుకుంటే మా ప్రైవేట్ ఇంట్లో మమ్మల్ని కేసు పెట్టారు. మా మీద కానీ కోర్టుకు వెళ్ళి కోర్టు పెట్టేసుకున్నాం. అలాగే మన ఎలక్షన్లో ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ ముందు మేము నీళ్లు మజ్జిగిస్తే అరవై మంది కేసు పెట్టారు. అందరి మీద నా మీద చాలా మంది కేసు పెట్టారు. అంటే చేతగానితనం అది. అంటే కేసు పెడితే భయపడని కాదు, నన్ను కూడా భయపడే ఉద్దేశం కేసు పెట్టారు. నేను భయపడను కాదు, నా మీద ఒక కేసు లేదు నా మీద. అంటే వీళ్ళు ప్రకాష్ రెడ్డి కేసు వేయించుకోవడానికి నాకు కేసు పెట్టారు. అయినా మీరు కూడా చెప్తాను, మీకు అండగా ఉంటాను, ఎవరు భయపడవసరం లేదు, కేసు పెట్టినా నేను మీకు అండగా ఉంటాను, ధైర్యంగా ముందుకు పోవాలి. నాకు కావాల్సింది కార్యకర్తలు బాగుండాలి, కార్యకర్తలే నా దేవుళ్ళు. కాబట్టి అటు కార్యకర్తలు మాత్రం ఎవరైనా ఇబ్బంది పెడితే మాత్రం నేను మీకు అండగా ఉంటాను, ఎవరు భయపడే పని లేదు. మొగలు మాదిరి బతకడం పనిచేస్తాను. మన పులి మాదిరి బతకాలి, పులి మాదిరి బతకూడదు. నా చిన్నప్పుడు నేను ఎప్పుడు మా తండ్రి మా తండ్రి గారు మా తాతగారు చెప్పిన రాజకీయంలో తలెత్తి తలెత్తి బతకండి, తలెత్తి బతకండి చెప్పడం జరిగింది. అదే పద్ధతి మీరు కూడా మనం చేస్తున్నాం. డబ్బు ముఖ్యం కాదు, గుణం ముఖ్యం. డబ్బు సంపాదించుకోవచ్చు, వస్తుంది పోతుంది, కానీ క్యాడర్ మాత్రం వచ్చి రాదు. క్యాడర్ కావాలంటే కష్టపడాలి మనం, అప్పుడే క్యాడర్ వస్తుంది. నేను ఎప్పుడు కులానికి మాయ చేయను, కులానికి చేస్తాను. కులం పెంచుతున్నాను, ఏ కులమైనా ప్రేమిస్తాను, కానీ ఏ కులమైనా కానీ క్యాడర్ ఉంటే గుర్తింపు వస్తుంది, మనం చేస్తారు. కులం ఉంటుంది, కులం వేరే, ప్రతి కులానికి మీద కాపాడతాను, కానీ గుర్తింపు అంటే క్యాడర్ వస్తుంది. పాటు ఈరోజు చాలా మంది నాయకులు ఉన్నారు, క్యాడర్ కానీ గుర్తించారు, నాయకులు కానీ ఉన్నారు. అంటే కులం ముఖ్యం కాదు, క్యాడర్ ముఖ్యం. అలాగే అందరూ కూడా తప్పకుండా కష్టపడితే కులం పద్ధతి లేకుండా తప్పకుండా పార్టీ మీకు అండగా ఉంటుంది, తప్పకుండా గుర్తిస్తుంది. ఇకపోతే ఎలక్షన్ రాబోతున్నాయి, తప్పకుండా అందరూ కష్టపడాలి, మనం చేసిన కార్యక్రమం చెప్పుకోవాలి. సంవత్సరం లోపల మనం ఏదైతే మాట ఇచ్చామో మనం అన్ని కార్యక్రమం చేశాం. తప్పకుండా మన డోన్లో కూడా మనం మాట ఇచ్చాము, ఇంటిని కొనేస్తే మాట ఇచ్చాం. ఈ మార్చిలో కూడా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పాను. మళ్ళీ నేను గెలిచినప్పుడు ఈ డోన్ కాన్స్టిట్యూన్సీలో తాగని నీళ్లు అది మాట ఇచ్చాము మనం. 5,000 టన్నులు పైపు పెండింగ్ ఉన్నాయి. అది గెలిచిన 2 ఏళ్ళు మాట్లాడి 5,000 టన్నులు ఇప్పించి ఈరోజు మొత్తం కూడా అన్ని కూడా కొలే పైపు ఉన్నాయంటే నేను మీకోసం నేను కష్టపడి పైపు ఇప్పించాను. తప్పకుండా మార్చిలో కూడా ప్రతి ఊళ్ళో తాగి సమస్య చేసే బాధ్యత ఎవరు మనం చేసుకుంటారు. ఇది ముఖ్యంగా మహిళలకు గుర్తు నేను ఇస్తాను. మహిళలు మీకు మనకైతే మహిళలకు చాలా ఇంపార్టెంట్ కాదు, నీళ్ళైతే మహిళలు పనిచేయలేరు. అటువంటి వాళ్ళకు శాశ్వతంగా డోన్లో డోన్ కానీ డోన్ కాన్స్టిట్యూన్సీ కానీ ప్రతి ఇంటికి కొనేసే బాధ్యత ఈ ఇవ్వబోతున్నాం. తప్పకుండా మీరు గుర్తించి వేస్తున్నాం. అలాగే రోడ్డు వేస్తున్నాం, కాలువచ్చుగా రోడ్డు వేసుకుంటాం. రకరకాల సమస్యలు మనం ప్రాబ్లం చేసాం, అది కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా కాకుండా కంప్లీట్ చేస్తున్నాం. ఈరోజు మనం ఎలక్షన్ ముందు చెప్పాం, డోన్ పరిస్థితి బాగాలేదు, డోన్ తీసుకొని నంద్యాల వేశారు. మనం పుట్టింది కర్నూలు జిల్లాలో, పెరిగింది కర్నూలు పెరిగాము మనం. నంద్యాల కొత్త ప్రాంతం, మనం కర్నూలు అలవాటు సంబంధం లేవు. అదే మాట చెప్పాను నేను, కర్నూలు డోన్ మాత్రం తప్పకుండా కర్నూలు చేస్తాను. నేను మాట తప్పకుండా కర్నూలు చేస్తాను. ఇది అవసరం లేదు, మన బతుకులు ఆధారపడినాయి, అంతా కూడా కర్నూలు ఆధారపడ్డాం. నాకు కర్నూలు మనకు నంద్యాల కొత్త ప్లేస్, దాని ఇబ్బంది అవుతుంది. కాబట్టి తప్పకుండా ఏదైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తున్నాం. అలాగే ఉద్యోగాలు కావాలి మనకు ఇండస్ట్రీ జోన్ ఆలోచిస్తారు. మనకు ఉద్యోగాలు కావాలి, రోడ్లు కావాలి, బస్సులు కావాలి, మన పిల్లల భవిష్యత్తు కావాలి. ఈరోజు మనం గత కృష్ణమూర్తి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అప్పుడు ఇక్కడ ప్రాంతంలో వర్షం మీద ఆధారపడిన ప్రాంతం, మన ప్రాంతంలో అందరి తీసుకొచ్చి చెరువుకుంటే బాగుంటుంది. ఆ రోజు దాదాపు 120 చెరువులు ప్రపోజల్ పెట్టారు. కానీ ఏంటి 68 చెరువులు మాత్రమే. పత్తికొండ డోగసి 60 చెరువులు ఇస్తే మనకు 35 చెరువులు మనకున్నాయి. ఇప్పుడు దాదాపు అన్ని చెరువులు నింపుకున్నాం మనం, ఒక గుడిపాడు సరప తప్పించి. ఇంతో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య పూర్తి చేసి తప్పకుండా మన చిన్నపల్లి కానివ్వండి, గుడిపాడు కానీ తప్పకుండా చెరువులు నిలిచి చెరువులు నింపి బాధ్యత మాకు పడుతుంది. మీ అందరికీ మీ సహకారం కావాలి, రైతు సహకారం కావాలి. చాలా రైతు కొంచెం ఇబ్బంది పెడుతున్నాం, దయచేసి ఇబ్బంది పెట్టాలని మనం చేసుకుంటాం. మీరు అందరూ కొన్ని నీళ్ళు, మీరు ఒక్క నీళ్ళు కాదు, మీరు తాగాలి, తాగించాలి. అది పెద్ద కానీ చాలా మంది వాళ్ళు పోయి చేస్తారు. తర్వాత మాకు ఇబ్బంది వస్తుంది, మేము మాట నిలబడి మా మాట పోతుంది, ఒక ఎమ్మెల్యేగా నా మాట పోతుంది. కాబట్టి నా మాట నిలబడే బాధ్యత ఎంత మంది కాబట్టి రైతులు మనం చేసుకుంటాం. ఇక్కడ ఇది మాత్రం కార్యక్రమం, ఈ కార్యక్రమంలో తప్పకుండా అందరూ సహకారం చేయాలి. మళ్ళీ ఒకటి వార్త, మనకు అదనంగా 10 టీఎంసీ నీళ్ళు ఇచ్చాము, అదనంగా లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చాయి. అదే కొబ్బరి పెట్టాం మనం, మళ్ళీ చెరువు కానీ చెక్ డ్యామ్ నింపుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపు 600 కోట్లతో ప్రోగ్రాం పెట్టాం, బహుశా 2 సంవత్సరాలు అయిపోతుంది. ఆ రోజు మాత్రం తప్పకుండా డోన్లో ప్రతి ఇంటికి డోన్ కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ నీటి ఇబ్బంది లేకుండా, బోర్లు కానివ్వండి, తాగునీరు కానీ ఇబ్బంది లేకుండా తప్పకుండా మంచి రోజు రాబోతుంది మనకు. మీ అందరూ సహకారం కావాలి. ఎందుకో నా అదృష్టమో మీ అదృష్టం నేను వచ్చాను. నేను ఇప్పుడు 3 సంవత్సరాలు, 3 ఏళ్ళు నేను 3 సార్లు ఎంపీగా వచ్చాను. ఎంపీగా ఎన్నో కార్యక్రమం చేశాను అక్కడ. నాకు డోన్ కూడా ఒకప్పుడు నేను డోన్ ఎంపీగా ఉన్నాను. ఇక్కడికి వచ్చాక నాకు కూడా డోన్ చేయాలి, డోన్ చాలా వెనుకబడిన ప్రాంతం, దీన్ని బాగా ఉద్దేశంతోనే వచ్చా కాబట్టి తప్పకుండా బాధ్యత, తప్పకుండా మీకు బాధ్యత నాకు ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో డోన్లో శాశ్వతంగా తాగునీరు కానీ, రైతు కష్టాలు కానీ, ఉద్యోగం కానీ తొలగించే బాధ్యత నా మీద ఎక్కువ కాబట్టి తప్పకుండా తీర్చే బాధ్యత కానీ నన్ను నమ్మారు మీరు, నాకు ఓటేశారు. తప్పకుండా ఏదైతే మాట ఇచ్చామో కానీ మీ అందరూ సహకారం కావాలి. నాకు ఏ ఊరా గాలి పడకూడదు, మన పార్టీ ఒకటే పార్టీ, అంతేకాదు పనిచేయాలి. నా రిక్వెస్ట్ అది. ఇది రిక్వెస్ట్ అనుకోండి, వాళ్ళే అనుకోండి, ఏ ఊరు మాత్రం రెండు గుంపులు ఉండకూడదు, ఒకటే గుంపు ఉండాలి, కలిసిపోయి. చాలా ఊళ్ళో నాకు రిపోర్ట్స్ వస్తాయి. నేను ఇక మీద సహించలేను, సంవత్సరం అయిపోయింది, ఇంకా మాత్రం ఉపేక్ష లేదు. ప్రతి ఊరు యాక్ట్ చేసుకుంటాను. ఏ ఊళ్ళో మాత్రం ఒకటే పార్టీ అనేది తెలియజెప్పండి, తెలుగుదేశం ఒకటే పార్టీ. అది కానీ నా రిక్వెస్ట్ అనుకోండి, నేను ప్రతి ఊరికి వస్తాను. ఈ 3 సంవత్సరాల్లో ప్రతి ఊరికి వస్తాను. నెలకు 2 సార్లు వస్తాను, ప్రతి ఊరికి వస్తాను. ప్రతి కూడా కార్యక్రమం పెట్టుకుంటాను. వాళ్ళతో అందరితో మాట్లాడి తప్పకుండా గ్రామస్తులు చేసుకుంటూ ముందుకు పోతాను. అందరూ మీ సహకారం కావాలి. మీరు వస్తే మనం ముందుకు పోతాం. కాబట్టి దయచేసి నేను మీకు హామీ ఇస్తున్నా, తప్పకుండా కార్యకర్తలు కాపాడతాను. నా టైంలో ఇంకా ముందు కూడా నేను మళ్ళీ పోటీ చేస్తాను. సమస్య లేదు, మళ్ళీ పోటీ చేయాలి, మళ్ళీ చేయాలి. అందరూ సహకారం కావాలి. డోన్లో చాలా మంది కలగంటారు, ప్రకాష్ వెళ్ళిపోతాడు అంటారు. ప్రకాష్ వెళ్ళిపోయి సమస్య లేదు, సమస్య లేదు. నేను ప్రాణం ఇక్కడ ఉంటాను.
చాలా మంది మనం అనుకుంటారు, యాక్సిడెంట్ అయిపోతుంది మన డోన్ అనుకుంటారు. పోయి సమస్య లేదు. ఇల్లు కూడా వస్తాయి, డోర్ ఇల్లు వస్తుందా? తప్పకుండా డోర్ ముందు మేము కాబట్టి డోన్ మేము ఉంటాం. అటువంటి ఆశలు దయచేసి పెట్టుకొని మాకు మాకు మా చుట్టం డోర్కి సమస్యలు మీకు అండగా ఉంటాం. ఎదుగు నన్ను ఆదరించారు, నన్ను గెలిపించారు కాబట్టి తప్పకుండా పేరు పేరు మీ అందరికీ నేను నమస్కారం చేసుకుంటాం. తప్పకుండా.
ఢిల్లీ లెవెల్ నుంచి డోన్ తోలుకొచ్చినాం. మేము డోన్ అంతా కలిసి మీరు ఎక్కడ పోతారు? మీరు ఉండాల్సిందే, మేము ఉండాల్సిందే.
అది కూడా చెప్తున్నాను, ఇది కూడా చెప్తున్నాను.
ఢిల్లీ లెవెల్ నుంచి ఢిల్లీకి దింపినాం మేము. అదే పనిగా.
ఏమే చిన్న పొరపాటు, మామూలుగా మీటింగ్ 10 గంటలు అయిపోయి 9 గంటలు పెట్టాం. నాకు భోజనం ఏర్పాటు చేసినా తప్పకుండా క్షమించాలనుకుంటున్నా. ఇక్కడ మీటింగ్ తొందరగా అయిపోతుంది అనుకున్నాం. ఇక ముందు ప్రోగ్రాం పెట్టాము, మేము రోడ్డు సర్వే చేస్తున్నాం. రోడ్డు కానివ్వండి, రకాల సమస్య మన తొలపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కానీ, తర్వాత ఈ ఓల్డ్ టౌన్లో రోడ్డు కానీ ఇక్కడ ముందు పెట్టుకున్నాం. అనుకోకుండా ఈ మీటింగ్ పెట్టాం కాబట్టి లేట్ అయింది. భోజనం పెట్టే చేయండి.